Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ కాటన్ టైప్, కాటన్ కదండి, ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఈ శారీ చూడండి, పర్పుల్ కలరు, మొత్తం చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. కింద గ్యాప్ బార్డర్ లాగా త్రీ లైన్స్ బార్డర్ ఇచ్చాడు, పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడు. శారీ క్లాత్ అయితే చాలా బాగుంది. మిక్స్ సిల్క్ మిక్స్ అలా ఏం కాదండి, బాగుందండి, క్లాత్ బాగుంది. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. అయితే ఇటుకి నాకు తెలిసి బ్లౌజ్ కూడా ఇచ్చాడండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చి ఉంటాడండి, ఎందుకంటే చాలా తక్కువ రేటుకి వచ్చినాయండి. కానీ బ్లౌజులు కూడా వస్తాయండి, బ్లౌజులు కూడా వస్తాయి కానీ రన్నింగ్ వస్తాయండి. ఇది కలరు బాగుంది, క్లాత్ బాగుందండి. శారీ కాస్ట్ వచ్చి 299 అండి. 299, చాలా బాగుందండి. క్లాత్ బాగుంది, డిజైన్స్ బాగుందండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి ఇప్పుడు. నెక్స్ట్ అండి, ఇదిగోండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుంది అసలు. ఆ షైనింగ్ కూడా చాలా బాగుందండి. మొత్తం అన్ని చెక్స్ ప్యాటర్న్ అండి. చెక్స్ ప్యాటర్న్ వచ్చి కింద బార్డర్ ఇచ్చాడండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు పెట్టుబడి కానీ ఇప్పుడు సమ్మర్లో కట్టుకోవడానికి కూడా బాగానే ఉంటాయి అనుకోండి, ఎందుకంటే ఇవేం సిల్క్ మిక్స్ అవ్వలేదండి. చిన్న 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 ఫంక్షన్లు కట్టుకోవచ్చండి. చాలా బాగుందండి కలెక్షన్ అయితే. ఓన్లీ 299 అండి. గ్రీన్ చూడండి ఎంత బాగుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది చూడండి, రాయల్ బ్లూ అండి, స్ట్రైప్స్ వచ్చింది, ఎంత బాగుందండి. దీనికి ఇది పళ్ళు ఇచ్చాడండి. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడండి, అన్నిటికీ బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడు. కానీ శారీస్ అయితే బాగున్నాయండి. ఓన్లీ 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. ఇవి న్యాచురల్ లాగా ఉన్నాయండి, కానీ పట్టు ఫ్యాన్సీ శారీస్ అండి. చిన్న చిన్న ఫంక్షన్లు కట్టుకోవచ్చండి. మీరు పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. ఎవరికైనా పెట్టుబడి పెడతారు కానీ అమ్మవార్లు పెడతారు కానీ బాగున్నాయండి శారీస్, బాగున్నాయి. ఓన్లీ 299 అండి. కలర్స్ ఏంటి, డిజైన్స్ ఏంటి, ఆ షైనీ లుక్ ఏంటి, బాగుందండి. అన్ని న్యాచురల్ కలెక్షన్ లాగా ఉందండి, కానీ న్యాచురల్ కాదు, ఇవి ఫ్యాన్సీ పట్టు శారీస్. కలర్స్ కూడా మంచి క్లాసీ కలర్స్ ఉన్నాయండి. Sea green, నెమలికంఠం కలర్ అండి, సూపర్గా ఉందండి. అంటే మేము ఓపెన్ చేస్తున్నాం కాబట్టి తెలుస్తుందండి. క్లాత్ అయితే చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఆరెంజ్ అండి, చక్కగా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుని చిన్నపిల్లలైనా కట్టుకోవచ్చు, బాగుందండి. చూడండి ఆనియన్ పింక్ సూపర్గా ఉన్నాయండి శారీస్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.